ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట జ్యోతి స్వరూప కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండా పాట నిర్వహించబడుతున్నది.
మిమ్మల్ని కూడా తీద్దాం సార్.
కావున ఖరీదారులందరూ జెండా పాటలో తప్పక పాల్గొవాల్సిందిగా తెలియజేస్తున్నాము.
పదిహేడు వేల ఐదు వందలు, పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు ఐదు వందలు, పద్దెనిమిది వేల ఐదు వందలు, పద్దెనిమిది వేల ఐదు వందలు, ఏడు ఆరు వందలు, ఆరు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, ఆ పంతొమ్మిది వేలు ఏ పంతొమ్మిది వేలు దో పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, వంద వంద అది నాకు అంత కాదని ఆగిన. నూట యాభై, నూట యాభై, నూట యాభై, పంతొమ్మిది వేల నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, మూడు వందల యాభై, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, నాలుగు యాభై, ఐదు వందలు, ఐదు వందలు, ఐదు యాభై, ఐదు యాభై, ఆరు వందలు, ఆరు వందలు, ఆరు యాభై, ఆరు యాభై, ఆరు యాభై, ఏడు వందలు, ఏడు వందలు, ఏడు యాభై, ఎనిమిది వందలు, ఎనిమిది యాభై, ఎనిమిది యాభై, ఎనిమిది యాభై, తొమ్మిది రూపాయలు, తొమ్మిది రూపాయలు, ఇరవై వేలు ఏ ఇరవై వేలు దో ఇరవై వేలు అడై, ఇరవై వేలు, ఇరవై వేలు, ఇరవై వేలు, ఇరవై వేలు, ఇరవై వేలు, ఇరవై వేలు, ఇరవై వేలు. అడ అడగండి నేనే రామారావు ఇరవై వేలు.
ఓకే ఓకే
ఆసాం ఎవరయ్యా నువ్వేనా? ఇరవై వేలు వచ్చింది, అందరు ఇక్కడే ఉన్నారు బాబు, కొట్టేస్తున్నా.
ఓకేనా జెండా మీద కొట్టేస్తారు ఇక.
ఆ ఇరవై వేలు ఇరవై వేలు దో ఇరవై వేలు
రైతులకి ఏం మిగులుతాయి ఆలోచించాలి వాళ్ళు కూడా.
రూపాయలు. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట ధర ఇరవై వేల రూపాయలు.